అత్తయ్య గారు అంజలి రాత్రి సూసైడ్ చేసుకోబోయింది నాకు ఏం చేయాలో పాలిపోవడం లేదు వీలైతే మీరు ఒకసారి హైదరాబాద్ రాగలరా అన్నాడు సుధీర్ ఏంటి బాబు మీరనేది అంజలి ఎందుకు అలాంటి పని చేస్తుంది దాదాపు ఏడుస్తూ అంది సత్యవతి మీరు ఇక్కడికి వచ్చాక చెప్తాను అత్తయ్య గారు మీకు సాయంత్రం ట్రైన్కు టికెట్ బుక్ చేయమంటారా అన్నాడు సుధీర్ అలాగే బాబు ఇంతకీ అంజలి ఇప్పుడు ఎలా ఉంది ఏడుపు తమాయించుకొని సందిగ్ధంగా అంది సత్యవతి ఏడుస్తోంది అన్నాడు సుధీర్ అత్తయ్య గారు ఏడవకండి ప్లీజ్ మళ్ళీ మీకు సాయంత్రం ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు సుధీర్ సత్యవతి ఫోన్ పెట్టేసి కుర్చీ వెనక్కు వాలి కళ్ళు మూసుకుంది మూసుకున్న ఆమె కన్నెరప్పుల నుండి కన్నీళ్ళు ఆగనంటూ కారిపోతున్నాయి సత్యవతి ఆమె భర్త వినోద్ ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు వారికి పెళ్ళైన మూడేళ్లకు వినోద్ హార్ట్అటాక్తో చనిపోయాడు సత్యవతి ఒక్కగానొక కూతురు సంధ్యను తండ్రి లేని లోటును తెలియనేకుండా ప్రాణ సమానంగా పెంచుకుంది చదువు పూర్తయ్యాక అన్ని విధాలా తమకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న సుధీర్కిచ్చి పెళ్లి చేసింది వారిద్దరికీ అంజలి ఒకతే సంతానం కూతురి కాపురం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందని ఆనందపడుతున్న ఆమె గుండెల్లో దేవుడు పెద్ద తుఫాను రేపాడు అంజలికి పన్నెండేళ్ల వయసులో సంధ్య క్యాన్సర్తో పోరాడి మృత్యు ఒడిలోకి చేరుకుంది ఊహించిన సంఘటనకు అంజలి తల్లడిల్లిపోయింది అంజలిని తనతో వచ్చేయమని అడిగితే తండ్రిని వదిలి రావడానికి శశిమేర ఒప్పుకోలేదు ఆడతిక్కులేని సంసారం తోడు కావాలని భార్య చనిపోయిన ఆరు నెలలకు శాంత అనే అమ్మాయిని రెండవ పెళ్లి చేసుకున్నాడు సుధీర్ ఆ విషయం సత్యవతికి బాధ కలిగించినా పరిస్థితులతో రాజీ పడక తప్పదని తనకు తాను సర్ది చెప్పుకుంటూ మనవరాలికి కూడా నచ్చజెప్పింది తెల్లవారుజామున సికింద్రాబాద్ స్టేషన్లో ఆగిన రైల్లో నుండి దిగుతున్న సత్యవతికి ఎదురుగా ప్లాట్ఫారం మీద నిలబడిన సుధీర్ కనిపించాడు ప్రయాణం ఎలా జరిగింది అత్తయ్య గారు అంటూ ఆవిడ చేతిలో ఉన్న బ్యాగ్ అందుకున్నాడు బాగానే జరిగింది బాబు అంది సత్యవతి ఇద్దరూ కలిసి కారు వైపు నడుస్తున్నారు అల్లుడు గారు అంజలి ఎలా ఉంది అంది సత్యవతి గదిలో నుండి బయటకు రాకుండా ఒక్కతే లోపలే ఉంది పగులు రాత్రి కాపలా కాయాల్సి వస్తుంది చిన్నగా అన్నాడు సుధీర్ అసలు ఎందుకంత పిచ్చి పని చేసింది కంగారుగా అంది సత్యవతి మీరిక్కడే ఉండండి పార్కింగ్లో ఉండి కార్ తెస్తాను అంటూ వెళ్ళాడు సుధీర్ సుధీర్ కాసేపట్లో కారు తీసుకుని రాగానే సత్యవతి వెనక సీట్లో వచ్చింది కారు మెల్లగా గమ్యం వైపు సాగుతుంది అత్తయ్య గారు మీరు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పనా అన్నాడు సుధీర్ చెప్పండి బాబు అంది సత్యవతి నేను శాంతాని పెళ్లి చేసుకుని తప్పు చేశాను అన్నాడు సుధీర్ సత్యవతి జవాబు చెప్పలేదు సంధ్య పోయాక నాకు జీవితం భయంకరమైన చీకటిగా అనిపించింది శాంత నా ఫ్రెండ్ చెల్లెలు భర్త పోవడంతో పుట్టింట్లోనే ఉంటుంది మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే అంజలిని పెంచడంలో ఇబ్బందులు ఉండవని మా ఫ్రెండ్ ఒత్తిడి చేయడంతో నా మనసు అటువైపు మొగ్గు చూపింది కానీ అంజలి ఆమెను తల్లి స్థానంలో ఊహించుకోలేకపోతుంది మాటిమాటికి సంధ్య ప్రస్తావనే తీసుకొచ్చి మా అమ్మ ఇలా చేసేది అలా చేసేది మీరు అలా చేయడం లేదని శాంతకు కోపం వచ్చేలా మాట్లాడుతుంది శాంత ఎక్కడ ఇల్లు వదిలిపోతుందోనని అంజలికి చాలా నచ్చ చెప్పాను అన్నిటికీ ఊరికే ఏడుస్తూ గొడవ చేస్తుంది చదువు మీద కూడా శ్రద్ధ చూపడం లేదు అందుకే రెండు రోజుల క్రితం బలవంతంగా హాస్టల్లో చేర్పించాను అన్నాడు సుధీర్ అంజలిని హాస్టల్లో చేర్పించారా ఎంత పని చేశారు బాబు అమ్మ దూరమై అల్లాడుతున్న బిడ్డను అక్కును చేర్చుకోకుండా హాస్టల్లో చేర్పించారా చెమ్మార్చిన కళ్ళతో అంది సత్యవతి అత్తయ్య గారు ఇంట్లో అయితే ఒక్కతే ఉంటుంది అదే హాస్టల్లో అయితే తన ఏడు పిల్లలు ఉంటారని ఆ నిర్ణయం తీసుకున్నాను కొంచెం సిగ్గుపడుతున్నట్లుగా అన్నాడు సుధీర్ బాబు ఒకప్పుడు మీరు అంజలిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించేవారు ఆ నమ్మకంతోనే సంధ్య పోయాక అంజలిని మీరు బాగా చూసుకుంటారని మీ దగ్గరే ఉంచేశాను నాతో వచ్చేమని అంజలిని ఎంత ప్రాధాయపడినా డాడీ నేను లేకుండా ఉండలేరని గట్టిగా తిరస్కరించింది మీరు ఆరు నెలలు తిరగకుండానే పెళ్లి చేసుకున్నారు అది నేనే జీర్ణం చేసుకోలేకపోతున్నాను పసిపిల్ల తన మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలను బాధగా అంది సత్యవతి అత్తయ్య నాకు సంధ్య అన్న అంజలి అన్న చాలా ఇష్టం అన్నది పచ్చనిజం శాంతాన్ని చేసుకుంటే ఇంటికి అంజలికి తోడుగా ఉంటుందని ఆశించాను కానీ అంజలి పూర్తిగా శాంతాన్ని వ్యతిరేకిస్తుంది గత్యంతరం లేక కొంతకాలం హాస్టల్లో ఉంటే పరిస్థితి సర్దుకుంటుందని చేర్పించాను అన్నాడు సుధీర్ అసలే ఒంటరిధనంతో బాధపడుతున్న పిల్లను మీరు మరింత ఒంటరిని చేశారు ఇప్పుడు నాకంతా అర్థమైంది బాబు అంది సత్యవతి మీరు ఒక్కరే అంజలికి సర్ది చెప్పగలరని నాకు తెలుసు అన్నాడు సుధీర్ సత్యవతి మాట్లాడకుండా కారుతున్న కన్నీటిని తుడుచుకుంది కాసేపట్లో కారు ఇంటి ముందు ఆగింది ఇద్దరు కారు దిగి లోపలికి వెళ్లారు సత్యవతి గబగబా అంజలి గది వైపు నడిచింది తలుపులు తెరిచే ఉన్నాయి శాంత అక్కడే కూర్చొని పేపర్ చదువుతుంది వీళ్ళను చూడగానే లేచి ఎదురొచ్చి సుధీర్ చేతిలోని బ్యాగ్ అందుకుంటూ సత్యవతి వైపు చూసి పలకరింపుగా నవ్వింది ఆవిడ బదులుగా నవ్వి నవ్వనట్లు పెదవులు కదిపి మనవరాల వైపు తిరిగింది అంజలి అల్గడిని ఎంతమాత్రం పట్టించుకోకుండా గోడవైపు చూస్తుంది అంజు అంజలి ఆ పిలుపుకు నిదానంగా తల తిప్పి చూసింది రెండు క్షణాల తర్వాత ఆమె కళ్ళల్లో చిన్న మెరుపు కనిపించింది సత్యవతి దగ్గరికి వచ్చి అంజలి పక్కన కూర్చొని మీద చేయి వేసింది సుధీర్ శాంత తలుపులు దగ్గరకు వేసి అక్కడ నుండి వెళ్ళిపోయారు అమ్మమ్మ మెల్లగా పిలిచింది అంజలి ఆమె కళ్ళల్లో తడి కనిపిస్తుంది నా బంగారు తల్లి అంటూ వంగి ముద్దు పెట్టుకుంది సత్యవతి అంజలి ఆమె చేయి గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కుంది అమ్మమ్మ నాకు బతకాలని లేదు ఏడుస్తుంది అంజలి ఎందుకని తల్లి లాలనగా అడిగింది సత్యవతి నేను ఎవరికీ అవసరం లేదు ఒంటరిగా మిగిలిపోయాను వెక్కుతూ అంది అంజలి నాకన్నా ఒంటరుగానా అంది సత్యవతి అంజలి ఒక్కసారిగా ఏడుపు ఆపేసి ఆమె వైపు చూసింది చెప్పమ్మా నువ్వు నాకన్నా ఒంటరువా రెట్టించింది సత్యవతి అది కాదమమ్మ నీళ్లు నమిలింది అంజలి అసలు నీ మనసులో ఉన్న బాధేమిటో నాకు చెప్పు తల్లి అని మనవరాలి తల మెరుతూ అడిగింది సత్యవతి అంజలి తన గుండెల్లో గూడు కట్టుకున్న దిగులు ఉప్పసాగింది అంజు నువ్వు అమ్మ కోసం ఏడుస్తున్నావని కొత్తమ్మను తెచ్చాను పిన్ని అని పిలవకూడదు అమ్మ అని పిలిస్తే చాలా బాగుంటుంది నీకేం కావాలన్న మొహమాట పడకుండా తనను అడగవచ్చు అంజలి మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాకుంటూ ప్రేమగా అన్నాడు సుధీర్ సుధీర్ మాటలకు అంజలి ముఖంలో రంగులు మారాయి తండ్రి చేతుల్లో నుండి వెనక్కి తిరిగి శాంత వైపు చూసింది మితిమీరిన అలంకరణతో ఉన్న శాంతను తల్లితో పోల్చడం ఆమెకు నచ్చలేదు ఎప్పుడూ నవ్వుతూ సౌమ్యంగా ఉండే సంధ్య ఆమె కళ్ళ ముందు ప్రత్యక్షమైంది అమ్మ అలంకరణ లేకుండానే అందరినీ ఆకట్టుకునేది ఈవడను అమ్మతో పోల్చడం ఏంటి అనుకొని మౌనంగా అక్కడే నుండి వెళ్ళిపోయింది అంజలి ఈ రోజు నుండి నువ్వు నీ రూమ్లో పడుకో పెద్దదానం అవుతున్నావు కదా ఇక నుండి ఒకదానో పడుకోవడం అలవాటు చేసుకోవాలి ఎప్పటిలా పడుకోవడానికి గదిలోకి వచ్చిన అంజలితో అన్నాడు సుధీర్ సంధ్య ఉన్నంతకాలం అంజలి నిద్రపోయేదాకా అమ్మ నాన్నలతో కబుర్లు చెప్తూ ఇద్దరి మధ్య పడుకునేది తల్లిపోయాక తండ్రి దగ్గరే పడుకునేది ఇప్పుడు ప్రత్యేకంగా వేరుగా పడుకోమనగాని తల్లికి పినతల్లికి తేడా ఆమెకి కనిపించింది ఒక క్షణం తండ్రి వైపు ఆ పక్కనే కూర్చున్న పిన్ని వైపు చూసి మాట్లాడకుండా తన గదివైపుకు నడిచింది మొదటిసారిగా తండ్రి తనను దూరం పెడుతున్నాడన్న భావన ఆమెకు కలిగింది మరుసటి రోజు ఉదయం శాంత వంటగదిలో కాఫీ పెడుతున్నప్పుడు అంజలి అక్కడికి వచ్చింది ఆంటీ ఏం చేస్తున్నారు అంది అంజలి అంజలి తనను ఆంటీ అని పిలవడంతో శాంతకు కొంచెం కోపం వచ్చింది మీ డాడీ కోసం కాఫీ పెడుతున్నాను అంది శాంత డాడీ అప్పుడే లేచి బ్రష్ చేసుకున్నారా ఆశ్చర్యంగా అంది అంజలి ఆయన ఇంకా నిద్ర లేవలేదు అంది శాంత ఆంటీ అలా బ్రష్ చేయకుండా బెడ్ కాఫీ తాగడం మంచి అలవాటు కాదని మా అమ్మ చాలాసార్లు చెప్పింది డాడీ ఎప్పుడు అడిగినా అమ్మ ఇచ్చేది కాదు మీరు ఇప్పుడు ఇచ్చినా డాడీ అసలు తాగరు నమ్మకంగా అంది అంజలి ఎందుకు తాగురు విసురుగా అంటూ కప్పు పట్టుకొని గదిలోకి వెళ్ళింది శాంత ఎందుకంటే మా అమ్మ అంటే డాడీకి చాలా ఇష్టం వెనుక నుండి అంది అంజలి అంజలి మనసులో అమ్మ మాటలను డాడీ నిర్లక్ష్యం చేయరనే గట్టి నమ్మకం ఉంది తను చెప్పినట్లు జరిగిందో లేదో చూడటానికి శాంత వెనకాలే వెళ్ళింది శాంత అప్పటికే సుధీర్ని లేపి కాఫీ కప్పు చేతికిచ్చింది అతడు కాఫీ తాగుతూ ఆమెతో నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు అది చూడగానే అంజలికి షాక్ తగిలినట్టయి గుమ్మంలో అలాగే నిలబడిపోయింది సుధీర్ దృష్టి అటువైపు మళ్ళింది అంజు ఏంటమ్మా ఏమైనా కావాలా కొంచెం ఇబ్బందిగా అన్నాడు సుధీర్ డాడీ మీరు బెడ్ కాఫీ తాగుతున్నారా అమ్మకు కోపం వస్తుంది దగ్గరికి వస్తూ అంది అంజలి సుధీర్ కంగారు పడుతూ శాంతా వైపు చూశాడు ఆమె పక్కకు చూస్తోంది అంజు ఒకసారి తాగితే ఏం కాదులే కానీ నీకు స్కూల్ టైం అవుతుంది వెళ్ళు అన్నాడు సుధీర్ తండ్రి జవాబు చెప్పలేక తనని వెళ్ళిపోమంటున్నాడని అర్థమైంది అంజలికి తను వాళ్ళిద్దరికీ అడ్డనిపించి బాధక వెనక్కు తిరిగింది రోజులు గడుస్తున్నాయి అంజు ఈరోజు స్కూల్కి వెళ్ళనున్నావట ఏమైంది ఒంట్లో బాగోలేదా కళ్ళు మూసుకుని పడుకున్న అంజలి నుదుటి మీద చెయ్యి వేసి చూస్తూ అన్నాడు సుధీర్ శాంత వచ్చాక సుధీర్ కూతురికి ఎక్కువ సమయం కేటాయించడం లేదు చాలా రోజుల తర్వాత ఆ స్పర్శలోని ఆప్యాయతకు ఆమెలో దుఃఖం పొంగిపొరింది తండ్రి చేతిని గట్టిగా పట్టుకుంది అంజు ఏడుస్తున్నావా అన్నాడు సుధీర్ అమ్మ అమ్మ ఏడుస్తూ అంది అంజలి అమ్మ కోసం ఏడుస్తున్నావా నువ్వు అలా ఏడిస్తే అమ్మ బాధపడుతుంది నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలని అమ్మ ఎప్పుడూ చెప్తుండేది గుర్తుందా అన్నాడు సుధీర్ అంజలి ఏడుపు నియంత్రించుకునే ప్రయత్నం చేస్తుంది అప్పుడే అక్కడికి శాంత వచ్చింది ఎక్కడికో వెళ్ళడానికి తయారైనట్లు ఆమె అలంకరణ చెప్తుంది శాంత నువ్వు హాల్లో కూర్చో నేను ఒక పావుగంటలో వస్తాను ఆమె వైపు చూసి అన్నాడు సుధీర్ ఆలస్యం అవుతుంది త్వరగా రండి అంజలి ఏడుపు పట్టించుకోకుండా ఆమె వెళ్ళిపోయింది డాడీ ఈరోజు అమ్మ పుట్టినరోజు మనం ఎప్పటిలాగే ఓల్డేజ్ హోమ్లో భోజనాలు పెట్టడానికి వెళ్ళాలని నేను స్కూల్కి వెళ్ళలేదు ఏడుపు ఆపి అంది అంజలి సుధీర్ గతుక్కోమన్నాడు అది అంజలి గమనించింది డాడీ మీరు అమ్మ పుట్టినరోజు మర్చిపోయారా బాధగా అడిగింది అంజలి అదేం లేదు అంజు ఈరోజు పిన్ని ఎక్కడికో వెళ్ళాలని చెప్పింది ఆదివారం నీకు సెలవు కాబట్టి ఆ రోజు ఓల్డేజ్ హోమ్కి వెళ్దాం ఇప్పుడు నువ్వు లేచి స్కూల్కి వెళ్ళిపో అని మరో మాటకు తావివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుధీర్ అంజలికి చెప్పలేనంత వచ్చింది ఇన్నాళ్ళు ప్రేమించిన భార్య పుట్టినరోజును తండ్రి ఎలా మర్చిపోయాడో ఆమెకి అర్థం కాలేదు అమ్మ కోసం ఏడుస్తుంటే నేనున్నానని ధైర్యం చెప్తూ డాడీ అక్కను చేర్చుకొని ఓదార్చాలని ఆ చిన్నారి కోరుకుంది అలాగే డాడీ అమ్మ లేని లోటు తలుచుకొని బాధపడుతుంటే పెద్దదానిలో స్వాంతన పలుకులు పలకాలని కూడా అనుకుంది ఆ రెండింటిలో ఏది జరగడం లేదు శాంత ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకోదు అలానే దూరంగా ఉంచదు సుధీర్ దృష్టిలో పడేలాగా అంజలి ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా టిఫిన్ భోజనం స్నాక్స్ పెడుతుంది అది చూసి ఆమె కర్తవ్య నిర్వహణకు సుధీర్ మురిసిపోతుంటాడు కొత్తగా పెళ్లి చేసుకొని ఆమె కొంగు పట్టుకొని తిరుగుతున్న తండ్రి ప్రవర్తనను అంజలిలో ఒంటరితరాన్ని పెంచుతుంది రోజురోజుకి ఆ ఇంట్లో తను పరాయదన్న భావం ఎక్కువవుతుంది తను ఎవరికీ అక్కర్లేదనే ఆలోచన ఆమెకు కొంగదీస్తుంది అంజు నువ్వు స్కూల్కి పెట్టిన లంచ్ తినకుండా తెచ్చేస్తున్నావు అని పిన్ని చెప్తుంది ఇంట్లో కూడా ఏమి తినటం లేదు ఎందుకని ఒకరోజు సాయంత్రం అన్నాడు సుధీర్ అంజలి జవాబు చెప్పకుండా దిగులుగా కూర్చుంది అడుగుతుంటే జవాబు చెప్పవేంటి గట్టిగా అన్నాడు సుధీర్ డాడీ మీరు అమ్మని మర్చిపోయారు నాతో ప్రేమగా ఉండటం లేదు ఇదంతా ఈవిడి వల్లే ఏడుస్తూ అంది అంజలి సుధీర్ కోపంగా అంజలి మీద చేయెత్తాడు మీరు ఎప్పుడైనా నన్ను కొట్టారా కనీసం తిట్టారా నేను ఏం చదువుకుంటున్నానో చూడటం లేదు ఏం తింటున్నానో చూడటం లేదు ఏమైనా కావాలా అని కూడా అడగడం లేదు ఇదంతా ఆవిడ వల్లే కదా ఏడుస్తూ అంది అంజలి నేను ఎంత బాగా చూసినా సవతి తల్లిని కళ్ళు తుడుచుకుంటూ అంది శాంత శాంత ఏడుపు చూసి సుధీర్ కంగారపడ్డాడు అంజు నువ్వు పిన్నిని అబద్ధం చేసుకుంటున్నావు తను ఎంత బాధపడుతుందో చూడు అని శాంత దగ్గరికి వెళ్ళి ఓదార్చాడు సుధీర్ అంజలి అది భరించలేకపోయింది తన ఏడుపు కన్నా రెండో బారీ ఏడుపుకు చెలించిన తండ్రి పట్ల నిరసన భావనతో తనలో తానే కుమిలిపోయింది ఆ సంఘటన జరిగిన నాలుగు రోజుల తర్వాత సుధీర్ చెప్పా పెట్టకుండా అంజలిని హాస్టల్లో చేర్పించాడు తల్లితో పాటు తండ్రి కూడా తనకు పూర్తిగా దూరమయ్యాడని ఆమె గ్రహించింది హాస్టల్లో మొదటి రోజు అన్యమనస్కంగా గడిపింది ఎవరితో మాట్లాడకుండా సూన్యంలోకి చూస్తున్న అంజలి మీద వార్డెన్ దృష్టి పడింది ఆమె మానసిక స్థితి సరిగ్గా లేదని ఒక కన్ను వేసి ఉంచింది రెండవ రోజు రాత్రి వేళ అందరూ నిద్రపోతున్న సమయంలో అంజలి డాబా మెట్ల వైపు వెళ్లడం వాడిని గమనించి నిశ్శబ్దంగా ఆమెను అనుసరించింది టెర్రస్ మెట్ల వరకు రాగానే అంజలి ఉద్దేశం ఆమెకు అర్థమైంది అంజలి ఆగు అని గబుక్కున ఆమె చేతిని పట్టుకుని ఆపేసింది నన్ను వదిలేండి మేడం నేను ఎవరికి అక్కర్లేదు అంటూ గింజుకుంది అంజలి వాడిని బలవంతంగా కిందకి లాక్కొచ్చి సుధీర్కి ఫోన్ చేసి అంజలిని అప్పగించి హాస్టల్ నుండి ఇంటికి పంపించేసింది ఇప్పుడు చెప్పు అమ్మమ్మ నేనెందుకు బతకాలి ఏడుపు గొంతుతో అంది అంజలి అంజు నీకు జవాబు చెప్పే ముందు ఒక కథ చెప్తాను వింటావా అంది సత్యవతి అంజలి చెప్పమన్నట్టు తల ఊపింది బాపట్ల పక్కన ఒక పల్లెటూరులో మంచినీటి చెరువు పక్కన ముళ్ళతొప్పుల్లో అప్పుడే పుట్టిన పసికందను ఎవరో పారేశారు ఆ పాపను తీసుకొచ్చి ఆ ఊరు సర్పంచ్ గారికి అప్పగించారు ఆయన ఎవరైనా ఆ పాపను పెంచుకుంటారేమో అని అందరినీ అడిగారు కానీ ఎవరూ ముందుకు రాలేదు అప్పుడే సర్పంచ్ గారు పాపను బా బాపట్లలోని ఒక అనాథ శరణాలయంలో వదిలేశారు అక్కడ అనాథ ఆశ్రమంలో ఉన్న పెద్దవాళ్ళు ఆ పసికందును ప్రేమగా మెచ్చుకున్నారు అందరికీ అమ్మ ఒకతే ఉంటుంది కానీ ఆ పాపకు బోలెడంతమంది అమ్మలు దొరికారు ఊహ తెలిసిన తర్వాత తను ఒక అనాథాన్ని తెలుసుకుంది తల్లిదండ్రులు లేనందుకు ముందుగా బాధపడిన తర్వాత చేరదీసిన అందరినీ ప్రేమిస్తూ ఆ వెలితిని పోగొట్టుకుంది ప్రభుత్వ పాఠశాలలో బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంది దాంతో ప్రైవేట్ కాలేజీ వాళ్ళు ఉచితంగా సీట్ ఇచ్చి చేర్చుకున్నారు అలా కొందరు పెద్దవాళ్ళ సహాయంతో డిగ్రీ బీఈడీ పూర్తి చేసుకొని ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఉద్యోగం తెచ్చుకుంది కొన్నాళ్ళకు మరో ఉపాధ్యాయుడిని పెళ్లి చేసుకొని తనకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంది ఆమె కొన్నాళ్ళకు ఒక పాప జన్మించింది దురదృష్టవశాతం పాప పుట్టిన మూడేళ్లకే భర్త హార్ట్అటాక్తో దూరమయ్యాడు తోడుగా ఉంటాడనుకున్న భర్త నడిసంద్రంలో ముంచి వెళ్ళిపోయినా ఆమె చావాలనుకోలేదు తన కళ్ళ ముందు పాపని పెంచి పెద్దదాన్ని చేసే బాధ్యత తన మీద ఉందని గ్రహించింది యుక్త వయసు వచ్చాక మంచి సంబంధం వెతికి కూతురి పెళ్లి చేసింది కానీ దేవుడు నిర్దాక్షిణంగా ఆమెకు కూతురిని కూడా దూరం చేశాడు కళ్ళ ముందే కూతురి కట్టెలో కాలిపోతుంటే ఆమె గుండె పగిలిపోయింది అప్పుడు కూడా చావాలనుకోలేదు ఎందుకంటే కూతురి ప్రతిరూపం మనరాళ్ళ రూపంలో ఆమెకు కనిపించింది వణుకుతున్న గొంతుతో ఆగింది సత్యవతి అమ్మమ్మ అంటూ బావరు మంది అంజలి అంజు మీ అమ్మ పోవడం నీకు తీరని లోటు అది ఎవరు ఎప్పటికీ తీర్చలేరు మీ నాన్నకు భార్య వచ్చింది కానీ నీకు అమ్మ దొరకలేదని నువ్వు బాధపడుతున్నావు మీ అమ్మ స్థానాన్ని దోచుకున్న వ్యక్తిగా చూడకుండా ఆవిడ పట్ల ప్రేమను పెంచుకోవడానికి ప్రయత్నించు నువ్వు ఆవిడలో అమ్మని చూడగలిగితే ఆవిడ నీలో కూతురిని తప్పకుండా చూస్తుంది అప్పుడు మీ డాడీ కూడా నీతో పూర్వంలా ఉంటాడు అంది సత్యవతి అది ఎలా అమ్మమ్మ అది ఎలా సాధ్యమవుతుంది అసలు నువ్వు ఎలా ఎంత బాధను తట్టుకుంటున్నా ఏడుస్తూనే అంది అంజలి అంజు నా కష్టాల్లో నాకు తోడు పుస్తకాలు ఈ ప్రపంచంలో మనిషి తయారు చేసిన అన్నింటిలో గొప్పది పుస్తకం మన మనసుని విశాలం చేసి మన చుట్టూ ఒంటరితనాన్ని పోగొడుతుంది స్కూల్ వర్క్ అయ్యాక మంచి సాహిత్యం చదువుకు స్నేహితులతో సంతోషంగా ఉండు మీ డాడీ కూడా తన తప్పు తాను తెలుసుకుంటారు ఇక మీదట అంతా బాగుంటుంది సరేనా అంది సత్యవతి అమ్మమ్మ నువ్వు నాతో ఉంటే నాకు ధైర్యం వస్తుంది మరి ఉంటావా బేలగా అంది అంజలి వచ్చే వయసా పోయే వయసా నాది నేను నీకు ఉంటాను ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నీకు నువ్వే ధైర్యం తెచ్చుకోవాలి అన్నిటికీ తట్టుకొని నిలబడాలి సృష్టిలో మనిషి తప్ప ఏ ఒక్క ప్రాణి కూడా ఆత్మహత్య ప్రయత్నం చేయదు ప్రతికూల పరిస్థితులను అధిగమించి ముందుకు సాగేవారే జీవన పోరాటంలో గెలుస్తారు అంది సత్యవతి అలాగే అమ్మమ్మ నేను మళ్ళీ అలాంటి పొరపాటు చేయను ప్రామిస్ ఏడు పాపే అంది అంజలి అంజు నిన్ను ఒక వారం రోజులు నాతో తీసుకెళ్తానని మీ డాడీకి చెప్తాను మనవరాలిని ముద్దు పెట్టుకుంటూ అంది సత్యవతి అలాగే అమ్మమ్మ మంచి వాతావరణాన్ని ఏర్పరుస్తుంది ఆ పసిదాని ముఖంలో తుఫాను వచ్చి వెలిసినప్పుడు ప్రశాంతత కనిపిస్తుంది